Hi friends, welcome to smiley channel. నేను మీ smiley Santoshi. Santoshi అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. ఈరోజు వీడియోలో సంక్రాంతి నోముల్లో భాగంగా ఈరోజు నేను మీకు ఈ వీడియోలో అయోధ్య రామ నోమును ఏ విధంగా నోచుకోవాలని చెప్పి క్లియర్గా వివరించబోతున్నానండి. ఫ్రెండ్స్, ఇలా నా ఛానల్లో ఎన్నో రకాల కొత్త కొత్త నోముల యొక్క వీడియోస్ నేను అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, అమ్మవారి పసుపు కుంకుమ పాదాలండి. ఇవి వచ్చేసి చాలా బాగున్నాయండి చూడటానికైతే. మీకు ఎవరికైనా ఈ అమ్మవారి పాదాలు కావాలనుకుంటే నాకు మెసేజ్ పెట్టండి. ఇలాంటివి నేను ఆర్డర్పై డెలివరీ చేయబడతాయండి. చూసారు కదండి, ఇక్కడ అమ్మవారి యొక్క పాదాలు పసుపు కుంకుమ, ఒక దాంట్లో పసుపు ఒక దాంట్లో కుంకుమ వేసుకొని మనం అమ్మవారి యొక్క పూజా కార్యక్రమంలో ఎక్కడైనా మన దేవుడి గదిలో అందంగా అలంకరణ అయితే చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి కదండి. ఇలా నేను మా ఇంట్లో అమ్మవారి పాదాలను పెట్టి పూజా కార్యక్రమంలో అలంకరణ అనేది చేస్తూ ఉంటానండి. అయితే ఆలస్యం చేయకుండా అయోధ్య రామ నోమును ఏ విధంగా నోచుకోవాలో ఇప్పుడు నేను మీకు చెప్పేస్తున్నాను చూడండి. ఈ అయోధ్య రామ నోముకు ఇలా ఒక ప్లేట్ తీసుకోవచ్చు, లేదంటే ఇత్తడి ప్లేట్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను మీకు ఒక సెట్ పెట్టి చూపిస్తున్నాను. ఇలా పదమూడు సెట్స్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, సీతారామ లక్ష్మణ్ యొక్క ఫోటో తీసుకోవచ్చు, లేదంటే ఇలా విగ్రహాలు తీసుకోవచ్చు, ఏవైనా తీసుకోవచ్చు అండి. తర్వాత ఇలాంటి చిన్న చిన్న మట్టి ప్రమిదలు తీసుకోవచ్చు, స్టీల్ ప్రమిదలు తీసుకోవచ్చు. చెప్తూ ఉంటాను నేను ప్రతి ఒక్క వీడియోలో మీకు సంక్రాంతి నోములకు సంబంధించి మన స్తోమతను బట్టి ఇక్కడ ఉండే వస్తువులను మనం సెట్ చేసుకోవచ్చండి. ఇలా ఒక ప్లేట్లోకి ఐదు మట్టి ప్రమిదలను తీసుకున్నాను. వీటికి నేను ఎంచక్క కలర్ కూడా వేసానండి, చూడటానికి బాగుంటుంది, ప్రతి ఒక్కరు కూడా వీటిని యూజ్ చేసుకుంటారని చెప్పి. ఇందులోకి వత్తులను కూడా వేసుకోవాలి. ఈ నోము మనం నోచుకునేటప్పుడు ఇందులో నూనె వేసి వెలిగించుకోవాలండి. ఇలా ఐదు ప్రమిదలు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి సీతారాముల యొక్క ఫోటో, ఐదు ప్రమిదలు, తర్వాత అందులోకి వత్తులు, నూనె వేసుకోవాలి. ఇవి వచ్చేసి ఎర్రటి అక్షింతలండి. చిన్న గిన్నెలో ఎర్రటి అక్షింతలైనా తీసుకోవచ్చు, లేదంటే ప్యాకింగ్ కూడా చేసుకోవచ్చు. తర్వాత ఒక ప్యాకింగ్ కవర్లో కొద్దిగా బెల్లము, నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పెసరపప్పు, ఈ విధంగా ప్యాకింగ్ చేసుకోవాలండి. అక్షతలకు గిన్నె అయినా తీసుకోవచ్చు, లేదంటే మూడు ఈ విధంగా ప్యాకింగ్ అయినా చేసుకోవచ్చండి. తర్వాత చివరిగా శ్రీరాముని యొక్క పాదుకలు ఇప్పుడు మనకు లభిస్తున్నాయండి. సంక్రాంతి నోముల్లో చాలా రకాల పాదుకలు లభిస్తున్నాయండి. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ నేను ఇలాంటి పాదుకలు పెట్టి చూపిస్తున్నానండి. శ్రీరాముని యొక్క పాదుకలు ఈ విధంగా పెట్టేసి పదమూడు సెట్స్ ఈ విధంగా చేసుకొని ముందట గౌరమ్మ పెట్టి మనం అయోధ్య రామ నోమునైతే నోచుకోవాలండి.
ఇలా చిన్న ప్రమిదలైనా తీసుకోవచ్చు, లేదంటే పెద్ద సైజు మట్టి ప్రమిదలు, లేదంటే స్టీలు, లేదంటే ఇత్తడి, రాగి ఏవైనా ప్రమిదలు అయితే తీసుకోవచ్చండి. ఈ విధంగా ఈ అయోధ్య రాము నోమునైతే నోచుకోవాలండి. పాదుకలు, ఒక ప్లేటు, అందులో ఐదు ప్రమిదలు, అక్షంతల ప్యాకెటు, పెసరపప్పు ప్యాకెటు, బెల్లం ప్యాకెటు, సీతారాముల యొక్క ఫోటో, వత్తులు, నూనె, ఇదంతా వచ్చేసి ఒక సెట్ అండి. ఇలా పదమూడు సెట్స్ అయితే చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీకు ఈ నోముపై ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. పుష్యమాసంలో వచ్చే పుష్య ఆదివారాల వ్రత కథలు నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. అలాగే ఎన్నో రకాల సంక్రాంతి నోములు కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు ఏవైనా వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూసుకోండి.